అఖండ తాండవం.
వామ్మో, దిమ్మ తిరిగి బొమ్మ కనిపించింది నాకైతే. ఊచకోత తమన్ గారు కేవలం బాలయ్యబాబు కోసం పుట్టినట్టుగా అనిపించింది. బీజం అయితే రఫ్ ఆడించాడు. నిజంగా చెప్తున్నా, బాలయ్యబాబు వాకింగ్ స్టైల్ కానీ, అమ్మో త్రిశూలం పట్టుకునే సీన్ కానీ, ఆ రెండు డమరికలు ఊపే సీన్ కానీ, ఒక క్లోజ్ షాట్ పెట్టారన్న. ఓన్లీ బాలయ్యబాబు కంటి చూపు పెట్టారు. నిజంగా సింహం చూసిన ఫీలింగ్ వచ్చిందన్న నాకైతే. చాలా చాలా బాగా అనిపించింది. సో నిజంగా పెట్టిన పేరన్న నిజంగా నందమూరి తమన్ గారు అద్భుతంగా, చాలా చాలా అద్భుతంగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ అందించారు. చాలా బాగా నచ్చింది నాకైతే, మస్తు నచ్చింది అన్న సాంగ్ అయితే. చించి పడేస్తాడు నిజంగా, పూనకాలు లోడింగ్ అని చెప్పొచ్చు. అద్భుతంగా ఉంది ఆ ఇష్యూ ఆల్బమ్, నిజంగా చాలా చాలా నచ్చింది నాకైతే
ఆ గెటప్లో ఎలా అనిపించింది బాలకృష్ణ?
అన్న. నిజంగా మన ఏమంటారు బాలయ్యబాబు నడుచుకుంటూ వాకింగ్ స్టైల్ చూస్తుంటే నిజంగా ఆ ఏమంటారు ఆ హిమాలయాలో పరమశివుడు నడిస్తే ఎలా ఉంటుందో అలా నడిచిండన్న. నిజంగా యాషిగా దించి పడేశాడు. వే ఆఫ్ స్టైల్ కానీ, తన రోర్ కానీ, తన గర్జించే విధానం కానీ చాలా బాగా అనిపించింది. నిజం మస్తు ఉందని నాకు చాలా బాగా నచ్చింది. ఈసారి చెప్తున్నా, ఈసారి పూనకాల లోడింగ్ అద్భుతంగా ఉంది. బాలయ్యబాబు is back అని చెప్పొచ్చు. AKHANDA 2 is loading అని చెప్పొచ్చు. చాలా క్రేజీ అనిపించింది నాకైతే.
ఎలా ఉండబోతుంది డిసెంబర్ 5?
చెప్తున్నా, రక్తపాతం కనిపించబోతుంది. బాలయ్యబాబు ఒక మాస్ ఫ్యాన్స్ ఎలా ఉంటుందో మీకు అతి త్వరలో చూడబోతున్నారు. సో నిజంగా అవుట్పుట్ అయితే చాలా బాగుందన్న. తమన్ గారు నిజంగా పెట్టిన పేరు అన్నట్టుగా అద్భుతంగా స్కోర్ అందించడం జరిగింది. వాకింగ్ స్టైల్ కానీ, వే ఆఫ్ విధానం కానీ చాలా క్రేజీ అనిపించింది నాకైతే. మొత్తం పూనకాల లోడింగ్ అనే ఫీలింగ్ అయితే కలిగిందన్న.
ఇంకొక లాస్ట్ ఇది ఒక మాట, పరమశివుడు బాలయ్య రూపంలో డిసెంబర్ 5న చూడబోతున్నాం.
చాలే అన్న, అన్న ఇక రాలే అర్థం కాదు.
పరమశివుడు బాలయ్య రూపంలో డిసెంబర్ 5న చూడబోతున్నాం. ఆ వర్డ్స్
డిసెంబర్ 6 అన్న
చెప్పు అదొకటి డిసెంబర్ 5.
5 5
ఆ డిసెంబర్ 5 ఎలా ఉండబోతుంది?
అన్న డిసెంబర్ 5న పరమశివుని చూడబోతున్నాం. నిజం బాలబాబు రూపంలో చూడబోతున్నాం. అది ఎలా ఉంటుంది అనేది మీ అంచనాలకు వదిలేస్తున్నా. ఈసారి జరగబోయే మా దండయాత్ర ఎవరు ఊహించలేరు. సో 100% ఆ ఛాన్స్ అయితే కనిపిస్తుంది.
థియేటర్లో హారతులు పట్టేస్తారు ఈసారి.
బాలయ్యబాబు నిజంగా ఆ సాధువులాగా ఉన్న సీన్ అయితే మామూలు లేదని నాకు చాలా చాలా నచ్చింది. ఈసారి మాత్రం చించి పారేస్తారన్న ఫ్యాన్స్ అయితే.
అగరబత్తులు కొబ్బరికాయలు తెచ్చుకుంటావా?
తెచ్చుకుంటా అన్న.
అఖండ 1 కన్నా బాగుంటుందా?
అన్న కుంభమేళ షార్ట్స్ ఎలా అనిపించాయన్న?
బాగుంటుంది 100%. ఈ సినిమా మాత్రం చాలా ఎక్స్పెక్టేషన్ కన్నా మించి ఉంటుంది.
అంటే బ్రో ఈ పాత్ర చిరంజీవి తప్ప, అది బాలకృష్ణ తప్ప ఎవరు చేయాలంటారు, నిజమేనా?
అవునన్న, నిజం, అదైతే వాస్తవం. అవును.
అంటే చిరంజీవి చేయలేడు అంటారా?
నాకు తెలియదన్న.
అఖండ తాండవము నిజంగా చెప్తున్నా, బాలయ్య బాబు ఒక ఊపు ఊపేశాడు బ్రో. నిజంగా ఇలాంటి సాంగ్స్ చిరంజీవి చేయలేడు. ఇలాంటి క్యారెక్టర్స్ చిరంజీవికి పడితే మాత్రం గుద్దు అలా ఉంటుంది. ఇంకేంటంటే ఈ సాంగ్లో మన బాలయ్య బాబు ఆ డమురుగం పట్టుకొని ఆ త్రిశూలం పట్టుకొని ఊచ కోత బ్రో. నాకైతే వేరే లెవెల్ అనిపించింది, మైండ్ అయితే పోయింది నిజంగా.
బ్రో చికిరి చికిరి సాంగ్ అంటే బాగుందా?
చిగిరి చిగిరి సాంగ్ అది వేరు కదన్నా, ఆ సాంగ్ అది వేరు ఇది వేరు. కాకుంటే శివ తాండవం ఆడిన నిజంగా ఆ రేంజ్ లో ఉంది. నిజంగా శివుడే కళ్ళ ముందు శివ తాండవం ఆడినట్టు అనిపిస్తుంది బాలయ్య బాబు చూస్తుండే.